Hi hello viewers, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను బాబు ఇద్దరం కలిసి rapur అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? మా ఆంటీ కూతురు ఐషా అయితే ఉంది, తనకి ఆపరేషన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా తననైతే చూసేసి వద్దాము. ఇంకా నెక్స్ట్ అయితే మా ఆంటీ చిన్న కూతురు కూడా డెలివరీ అయ్యి ఉంది కదా, ట్విన్స్ బేబీస్ అయితే పుట్టారు. ఇప్పుడు డెలివరీ అయినప్పుడు అయితే వెళ్ళి చూసేసి వచ్చాను. ఇప్పుడైతే ఫోర్త్ మంత్ ఫ్రెండ్స్ ఆ బేబీస్కి. ఇంకా వాళ్ళని కూడా ఒకసారి చూసేసి వద్దాము, చాలా రోజులైందని. ఇంకా వాళ్ళ కోసం డ్రెస్సెస్ అయితే తీసుకుంటా ఉన్నాను, డైలీ వేరు ఈ సమ్మర్కి తగ్గట్టుగా ఒకే మోడల్లో అయితే సెలెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఒకే మోడల్లో ఫోర్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇలాంటివి మా బాబుకి కూడా వేసాను చిన్నప్పుడు. సో అప్పుడైతే నాకు చాలా బాగా నచ్చాయి, అందుకోసం ఈ మోడలే తీసుకున్నాను. ఇంకా అక్కడైతే తీసుకున్న తర్వాత ఇంకా fruits షాప్ దగ్గరకు అయితే వచ్చేసాను. Venkatagiri పోలేరమ్మ ఆర్చ్కి ఆపోజిట్లోనే ఉన్నాయి కదా సో fruits షాప్స్ అన్నీ. ఆ బండి దగ్గరకు అయితే వచ్చేసి ఇంకా fruits అన్నీ అయితే పర్చేస్ చేసుకుంటా ఉన్నాను. మా ఆయిషా sister కోసం యాపిల్స్ అయితే ఒక కేజీ తీసుకున్నాను. ఇంకా సపోటాలు, బనానా, ఇంకా మ్యాంగోస్ అన్నీ అయితే ఇక్కడ తీసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అవన్నీ పర్చేస్ చేసుకున్న తర్వాత ఇంకా నేను బాబు ఆటో అయితే ఎక్కేసి ఇంకా బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాము. బస్ స్టాండ్ దగ్గర రాగానే ఇంకా rapur బస్ అయితే ఉన్నింది. ఇంకా rapur బస్ అయితే ఎక్కేసాం. బస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ rapurకి. ఇంకా Venkatagiri నుంచి కరెక్ట్గా వన్ అవర్లో అయితే వెళ్ళిపోతాం rapurకి. సో వెళ్ళేసి ఇంకా మా ఆయిషా సిస్టర్ని, ఇంకా ఇంకొక sister బేబీస్ని, అర్షియా sister బేబీస్ని ఇద్దరిని అయితే చూసుకొని ఇంకా ఆఫ్టర్నూన్కి అంతా రిటర్న్ అయిపోతాను ఫ్రెండ్స్ నేను. సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే వాచ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా బస్సు బయలుదేరగానే ఒక టెన్ మినిట్స్కి బాబు అయితే నిద్రపోయాడు. ఇంకా బస్సు అయితే వెళ్తూ ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే డక్కిలి. డక్కిలి నుంచి ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి అంతా rapurకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇంకా లగేజ్ అయితే చూడండి, నేనైతే కింద పెట్టేస్తున్నాను కాళ్ళ దగ్గర. ఇంకా బాబునైతే పైన పనుకోబెట్టుకున్నాను. లగేజ్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, నా బ్యాగ్ ఒకటి, ఇంకా మా sister కోసం తీసుకున్న fruits, ఇంకా పిల్లల కోసం తీసుకున్న డ్రెస్సెస్ అంతే ఫ్రెండ్స్. నేనైతే ఎవరికి చెప్పలేదు, మా సిస్టర్కి మా ఆంటీకి ఎవరికి చెప్పలేదు నేను వస్తున్నానని. సో సడన్గా అయితే వెళ్తూ ఉన్నాను. ఇంకా బస్ స్టాండ్ అయితే వచ్చేసింది చూడండి, rapur బస్ స్టాండ్ ఇదే ఫ్రెండ్స్. బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా నిద్ర అయితే లేపేశాను. బస్ స్టాండ్ వచ్చేసింది, దిగుదాం పదా అంటే ఇంకా బాబు కూడా నిద్ర లేసేసాడు ఫ్రెండ్స్ చూడండి. ఇది rapur బస్ స్టాండ్.
సరే వాటర్ తాపిద్దాము, బాబు ఇప్పుడే నిద్ర లేసాడు కదా అని ఇంకా బస్ స్టాండ్ దగ్గర అయితే టూ మినిట్స్ అలా కూర్చొని బాబుకి వాటర్ అయితే తాపిచ్చేసాను. వాటర్ తాపిచ్చేసి ఇంకా మా కవర్స్ అన్నీ తీసుకొని ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. బస్ స్టాండ్ దగ్గర నుంచి కొంచెం ముందుకైతే వెళ్ళాను, మెయిన్ రోడ్డు పైకి వెళ్ళి ఆటో అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్. ఆటో ఎక్కేసి ఇంకా మా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. చూడండి మా ఆయిషా sister పిల్లలు అయితే ఇంకా ఫుల్ హ్యాపీ, మా బాబు రాగానే ఆడుతూ ఉన్నారు. బాబు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వాళ్ళతో ఆడుతూ. ఇంకా మా sister అయితే షాక్ అయిపోయింది సడన్గా వెళ్ళేసరికి, ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసావే అన్నది. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఆంటీ వచ్చేసి టమోటోలు బెండకాయలు అన్నీ కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా చిన్న sister బేబీస్ అయితే నిద్రపోతూ ఉన్నారు ఇద్దరు. నేను వచ్చేటప్పటికి ఆ బాబుకైతే స్నానం చేయించి డ్రెస్ అయితే వేస్తూ ఉన్నారు. నేనైతే నేను తీసుకొచ్చిన డ్రెస్ వేసేయంటే ఇంకా ఆ డ్రెస్ అయితే వేసేసింది బాబుకి. ఇంకా పాప లేసిన తర్వాత ఆ పాపకు కూడా డ్రెస్ చేంజ్ చేసేసాను నేను. నేను తెచ్చిన డ్రెస్సెస్ అయితే ఇద్దరికి అయితే వేసేసింది మా sister చూడండి. సో ఇంకా పిల్లలతో అయితే కాసేపు అలా ఆడుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా బాబు కూడా చూడండి చిన్న పిల్లలతో బాగా ఆడుతున్నాడు. సో ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను అని చెప్తా ఉన్నాడు. కాసేపు అయితే వాడి వల్ల అయితే కూర్చోబెట్టాను బాబునైతే ఎత్తుకొని. ఇక్కడైతే మా ఆంటీ కుకింగ్ అయితే చేస్తూ ఉన్నారు చూడండి. బెండకాయ పులుసు, బెండకాయ గుడ్లు వేసి పులుసు చేస్తూ ఉన్నారు. ఇంకొక స్టవ్ పైన అయితే రైస్. ఇంతే ఫ్రెండ్స్ మా ఆంటీ చేసిన వంటలు అయితే. ఇంకా లంచ్ అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే అలా పిల్లల్ని ఒళ్ళో వేసుకొని కాసేపు అయితే ఆడుకున్నాను. ఆడుకున్న తర్వాత త్రీ ఓ క్లాక్ అయితే అయింది. ఇంకా నేను ఇంటికి వెళ్తున్నానని మా ఆంటీ వాళ్ళకైతే చెప్పాను, బయలుదేరుతున్నానంటే ఇంకా వాళ్ళైతే అరుస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళేది, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఉండు ఉండు అంటా ఉన్నారు మా sister వాళ్ళు. ఇంకా మా ఆంటీ ముగ్గురు చెప్తానే ఉన్నారు. లేదు ఇంకొకసారి వస్తాను వస్తానని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరాను ఫ్రెండ్స్. మొహరం పండగకైతే రావాలి ఖచ్చితంగా అని చెప్పారు. సరే వస్తాను అని చెప్పేశాను. ఇక్కడైతే చూడండి మా చిన్న sister అయితే ఇంకా ఐషా sister పిల్లలకి బుక్స్ స్లేట్స్ అయితే తీసుకోవాలంట. రేపు స్కూల్ జాయినింగ్ చేస్తూ ఉంది rapurలో. ఇంకా అందుకోసం వాళ్ళు కూడా నాతో వచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను మా అమ్మమ్మ హౌస్కి కూడా వచ్చి ఇంకా అమ్మమ్మతో అయితే ఒక ఐదు నిమిషాలు మాట్లాడి ఇంకా వెళ్ళొస్తానని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడ చూడండి షాప్ దగ్గరికి అయితే వచ్చాము.
అప్సాకి అప్షన్కి slates, book, notebooks, sharpeners, erasers, pencil pencil box అవన్నీ అయితే ఇంకా పర్చేస్ చేస్తూ ఉన్నారు, స్టేషనరీ ఐటమ్స్. ఇంకా చాలాసార్లు అయితే వాళ్ళు అడిగారు ఉండమని. ఇంకా బాబుని కూడా నేను అడిగాను, ఉందామా వెళ్ళిపోదామా అంటే వెళ్ళిపోదామన్నాడు. సరే అని ఇంకా బాబుని పిలుచుకొని నేనైతే వచ్చేసాను. ఇంకా బస్ స్టాండ్కి రాగానే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత బస్సు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా దారిలో థమ్స్అప్ కావాలి అని బాబు చూపిస్తూ ఉంటే సో థమ్స్అప్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా కండక్టర్ అయితే చూడండి టికెట్ టికెట్ అయితే ఇచ్చేసారు, ఫార్టీ రూపీస్ ఫ్రెండ్స్. ఇంకా rapur నుంచి Venkatagiri కి. ఇంకా బస్సు బయలుదేరినప్పుడు బాబుకైతే ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంది ఆ గాలికి. పనుకుంటావా అంటే అవును అన్నాడు. సరేలే పనుకో అని ఇంకా బాబునైతే పనుకోబెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఫిఫ్టీ మినిట్స్కి అంతా Venkatagiri కి అయితే వచ్చేసాము rapur నుంచి. ఇంకా నెక్స్ట్ అయితే నేను మొహరంకి అయితే వెళ్తాను ఫ్రెండ్స్ rapurకి. సో అప్పుడు కూడా మొహరం వీడియోస్ అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. rapurలో మొహరం అయితే చాలా బాగా చేస్తారు. సో చిన్నప్పటి నుంచి నేను వెళ్తూనే ఉన్నాను ఎవ్రీ ఇయర్ మొహరం ఫెస్టివల్కి. అమ్మమ్మ ఊరు కదా, సో ఖచ్చితంగా వెళ్ళి చూస్తూనే ఉంటాం. సో ఈ ఇయర్ కూడా మీకు వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా నేను షేర్ చేస్తున్నాను మీతో వీడియోస్ అయితే, మొహరం వీడియోస్ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మొహరంకి వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే తీస్తాను rapurవి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా నేనైతే బస్సు దిగేసి మా ఊరికి ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.